నమస్కారం. సంఖ్యాకాండములో జరిగిన ఒక ఆ, చాలా ఆసక్తికరమైన సంఘటన గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇజ్రాయేలీలు దాదాపు వాగ్దానదేశం అంచుకు చేరుకున్న సమయమది కదా?
అవును, సరిగ్గా అప్పుడే, అంటే దశాబ్దాల ప్రయాణం తరువాత చివరి దశలో ఉన్నప్పుడు రూబేనీయులు, గాదీయులు అనే రెండు గోత్రాలు ఒక విన్నపం చేశాయి. ఇది కథలో ఒక ఊహించని మలుపనమాట.
నిజమే.
దీనికి మన ఆధారం సంఖ్యాకాండం, ముఖ్యంగా ముప్పై రెండవ అధ్యాయము. అసలు రూబేనీయులు, గాదీయులు ఏమడిగారు? వాళ్ల విన్నపం ఏంటి?
దానివల్ల ఎలాంటి మ్, సమస్యలు వచ్చాయి? చివరికి ఎలా సర్దుబాటు చేసుకున్నారు?
అవును, వీటిని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. అంటే నాయకత్వం ఎదుర్కొనే సవాళ్లు ఏమో, కొన్ని సమూహాల ప్రత్యేక అవసరాలు, అందరి ఉమ్మడి బాధ్యత.
ఆ బ్యాలెన్స్ ఎలా సాధించారు అనేది ముఖ్యం కదా?
కరెక్ట్. ఆ సమతుల్యతను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరే.
సరే, ఇక విషయంలోకి వెళ్తే ఇస్రాయేలీలు అప్పుడు యొర్దాను నదికి తూర్పు వైపున ఉన్నారు.
ఆ కనాను దేశంలోకి అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆ సమయంలో రూబెన్ గోత్రం, గాద్ గోత్రం నుంచి కొంతమంది ప్రతినిధులు వచ్చారు. బైబిలేం చెప్తోందంటే వాళ్ల దగ్గర అతి విస్తారమైన మందలున్నాయట.
అంటే చాలా పశుసంపద ఉందన్నమాట, గొర్రెలు, పశువులు.
అవును,
చూడండి, వాళ్ళు అడిగిన దానికి ఆ భౌగోళిక నేపథ్యం, అంటే ఆ లొకేషన్ చాలా ముఖ్యం. వాళ్ళు యొర్దానుకు తూర్పునున్న యాజేరు, గిలాదు ప్రాంతాలను చూశారు.
ఆ ప్రాంతాలు అప్పటికే ఇస్రాయేలీలు జయించినవి కదా, సీహోను, ఓగు రాజుల దగ్గర నుంచి.
అవును, అమోరియోల రాజు సీహోను, బాషాను రాజు ఓగు రాజ్యాలకు చెందిన భూములవి. చాలా సారవంతమైనవి.
ఆ
పచ్చిక బయళ్లు, నీటి వనరులు బాగా ఉన్నాయి. అంటే పశుపోషణకు ఎగ్దం స్వర్గధామంలా అనిపించింది వాళ్లకు.
వాళ్ల దగ్గర ఉన్న ఆ పశువుల సంఖ్యకు అది సరిగ్గా సరిపోయే ప్రదేశం అనిపించుంటుంది.
కరెక్ట్. ఇంతకంటే మంచి చోటు దొరకదు అని వాళ్లు గ్రహించారు. వాళ్లది పూర్తిగా ఆ ఒక ప్రాక్టికల్ ఆర్థిక అవసరంతో ముడిపడిన విన్నపమనమాట.
నిజమే, పైకి చూస్తే చాలా సహేతుకంగానే ఉంది. వాళ్ల అవసరానికి తగ్గట్టుగా ఒక మంచి ప్రాంతం కనబడింది.
అవును.
వాళ్ళేం చేశారంటే మోషే దగ్గరికి, యాజకుడైన ఎలియాజర్ దగ్గరికి, ఇంకా మిగతా సమాజ ప్రధానుల దగ్గరికి వెళ్లారు.
హ్మ్.
వెళ్ళి సూటిగా అడిగారు, మీ కటాక్షము మా మీద ఉన్నట్లయితే ఈ దేశమును మీ దాసులైన మాకు స్వాస్థ్యముగా ఇప్పించుడి.
అంటే వాళ్ల వంశపారంపర్య ఆస్తిగా, వాటాగా అడిగారు.
అంతేకాదు, మమ్మును యొర్దానద్దరికి దాటింపవద్దు అని కూడా గట్టిగా చెప్పారు.
ఆ మాట చాలా ముఖ్యం. అక్కడే సమస్య మొదలైంది.
అవును, వాళ్ళు ఆ ప్రాంతంలోని కొన్ని పట్టణాల పేర్లు కూడా చెప్పారు. అతారోతు, దీబోను లాంటివి. ఈ ప్రాంతం మాకు కావాలి అని స్పష్టంగా అడిగారన్నమాట. ఇక్కడే మా కుటుంబాలతో, పశువులతో స్థిరపడతాం అని వాళ్ల ఉద్దేశం.
సరే.
అయితే ఈ విన్నపానికి మోషే స్పందన అది ఎవరూ ఊహించలేదు. ఆయన కేవలం సరే అనో కాదు అనో చెప్పలేదు.
చాలా తీవ్రంగా స్పందించారు.
అవును, తీవ్రమైన ఆగ్రహం వచ్చిందాయనకు. ఆయన మాటలు ఎలా ఉన్నాయంటే, మీ సహోదరులు యుద్ధమునకు పోవుచుండగా మీరిక్కడ కూర్చుండవచ్చునా అని అడిగారు.
అది ప్రశ్న కాదు, ఒక రకంగా నిందారోపణలాగా ఉంది.
అవును, అసలు ఎందుకంత కోపం వచ్చింది మోషేకి? కేవలం వాళ్ళు భూమి అడిగినందుకేనా?
లేదు లేదు, దానికి బలమైన కారణముంది. అది ఆ క్షణంలో వచ్చిన కోపం కాదు.
ఓ,
అది గతం తాలూకు భయం. దాదాపు నలభై ఏళ్ల క్రితం జరిగిన ఒక సంఘటన ఆయనకు గుర్తొచ్చింది.
కాదేషు బర్నేయ సంఘటన, ఆ వేగుల విషయం.
కరెక్ట్. అప్పుడు దేశాన్ని వేగుచూట్టానికి పన్నెండు మందిని పంపితే పది మంది తిరిగి వచ్చి ఏం చెప్పారు? ఆ దేశ ప్రజలు బలంగా ఉన్నారని, మనం వెళ్లలేమని చెప్పి ప్రజలందర్నీ నిరుత్సాహపరిచారు కదా.
అవును, దానివల్ల ప్రజలు దేవుడిచ్చిన దేశంలోకి వెళ్ళడానికి భయపడ్డారు.
ఆ అవిశ్వాసం, ఆ భయం వల్లే కదా ఆ తరం మొత్తం, అంటే యెహోషువా, కాలేబు తప్ప మిగిలిన వాళ్లంతా నలభై ఏళ్లు అరణ్యంలోనే నశించిపోవాల్సొచ్చింది.
నిజమే.
ఇప్పుడు మోషే భయం ఏంటంటే మళ్లీ అదే జరుగుతుందేమోనని. ఈ రెండు గోత్రాల వాళ్ళు మేము యుద్ధానికి రాము, ఇక్కడే ఉంటామని అడగడం.
మిగతా గోత్రాల వాళ్లను కూడా నిరుత్సాహపరుస్తుందని అనుకున్నారు.
అవును. మీరేల వారి హృదయములను అధైర్యపరుచుదురు అని ఆయన అడిగిన మాటలో ఆ ఆందోళన స్పష్టంగా ఉంది. గతం తాలూకు ఆ చేదు అనుభవం ఆయన కళ్లముందుంది.
మళ్ళీ దేవుని కోపం ప్రజల మీదకు వస్తుందేమని భయపడ్డారా?
ఖచ్చితంగా. ఆ పాపుల సంతానమైన మీరు అని ఆయన వాడిన మాటలు చూడండి. మీరు కూడా మీ తండ్రులలాగే ప్రవర్తించి దేవుని కోపాన్ని ఇంకా పెంచి చివరికి ఈ సర్వజనమును నశింపచేసెదరు అని ఆయన తీవ్రంగా హెచ్చరించారు. అందుకే ఆయన మాటల్లో అంత ఆవేదన, అంత తీవ్రత.
అబ్బా, ఇది చాలా బరువైన ఆరోపణే. కేవలం యుద్ధం నుంచి తప్పుకుంటున్నారని కాదు, ఏకంగా మొత్తం జాతినాశనానికి కారణమవుతారనడం గమనించాల్సిన విషయం.
అవును, ఇక్కడే పరిస్థితి ఇంకా సంక్లిష్టంగా మారింది. మరి ఆ గోత్రాల వాళ్లు ఎలా స్పందించారు మోషే ఇంత తీవ్రంగా మాట్లాడాక?
ఆశ్చర్యంగా వాళ్ళు వెనక్కి తగ్గలేదు. అలాగని తమను తాము సమర్థించుకోవడానికి కూడా ప్రయత్నించలేదు.
అంటే వాళ్ళు మోషే ఆందోళనను అర్థం చేసుకున్నారన్నమాట.
అవును, బదులుగా ఒక పరిష్కారాన్ని ప్రతిపాదించారు. చాలా ఆచరణాత్మకంగా ఆలోచించారు. వాళ్ళేమన్నారంటే, ముందు మా పశువుల కోసం ఇక్కడ గొర్రెల దొడ్లు కట్టుకుంటాం, మా పిల్లలు భార్యల భద్రత కోసం ప్రాకారాల గల పట్టణాలు కట్టుకుంటామన్నారు.
సరే, అది వారి కుటుంబాల ఏర్పాటు కోసం. కాని యుద్ధం మాటేమిటి? మోషే ప్రధాన ఆందోళన అదే కదా.
దానికే వాళ్ళొక సాహసోపేతమైన వాగ్దానం చేశారు. అది చాలా ముఖ్యం.
ఏమిటది?
వాళ్ళిలా అన్నారు, మేమిస్రాయేలీలకు వారి వారి స్వాస్థ్యములను పంచిపెట్టించు వరకు మా ఇండ్లకు తిరిగిరాము.
ఓహో.
ఇంకా మేము వారి ముందర యుద్ధమునకు సిద్ధపడి సాగుదుము అని కూడా స్పష్టం చేశారు.
అంటే మిగతా ఇస్రాయేలీలు యొర్దాన్ దాటి కనానును జయించడానికి వెళ్తే ఈ రెండు గోత్రాల యోధులు అందరికంటే ముందుండి పోరాడతామని మాటిచ్చారన్నమాట.
అవును, ఆయుధాలు ధరించి యుద్ధంలో ముందు వరుసలో ఉంటామని చెప్పారు. ప్రతి ఒక్క ఇస్రాయేలీడికి వాళ్ల వాళ్ల స్వాస్థ్యం, అంటే వాళ్ల భూమి వాటా దక్కేంతవరకు మేము యొర్దాను తూర్పువైపుకు మా ఇళ్లకు తిరిగి రాము అని ఖచ్చితంగా చెప్పారు.
ఇది చాలా పెద్ద నిబద్ధత. మోషేకు ఉన్న ప్రధాన భయాన్ని, అంటే వీళ్లు బాధ్యత నుంచి తప్పుకుంటారేమో అనే భయాన్ని ఇది పూర్తిగా తొలగించి ఉంటుంది కదా?
అవును, అదే సమయంలో వాళ్లు తమ అసలు కోరికను మాత్రం వదులుకోలేదు.
అంటే
యొర్దాను యువతల మాకు స్వాస్థ్యము దొరికెను గనుక యొర్దాను అవతల దూరముగా వారితో స్వాస్థ్యము పొందము అని కూడా చెప్పారు.
ఆ అంటే మాకు ఇక్కడ భూమి దొరికింది కాబట్టి రేపు యొర్దాను అవతల పంచే భూమిలో మాకు వాటా అక్కర్లేదు అని కూడా స్పష్టం చేశారన్నమాట.
కరెక్ట్. ఇది ఒక రకంగా బాధ్యతతో కూడిన రాజీ ప్రతిపాదన.
నిజమే, కేవలం మాటలు కాదు, ఒక ఆచరణాత్మక ప్రణాళిక, బలమైన వాగ్దానం కూడా ఉందిందులో. ఈ ప్రతిపాదన మోషేను ఒప్పించి ఉంటుంది.
ఒప్పించింది. కాని మోషే చాలా జాగ్రత్తపడ్డాడు. ఆయన ఊరికే సరే అనలేదు. కొన్ని కఠినమైన షరతులతో కూడిన ఒప్పందాన్ని తయారుచేశాడు.
ఆ ఒప్పందం వివరాలు చూస్తే మోషే ఎంత దూరదృష్టిగల నాయకుడో అర్థమవుతుంది.
అవును, ఆ షరతులేంటో కొంచెం వివరంగా చూద్దామా?
తప్పకుండా.
మోషే చాలా స్పష్టంగా చెప్పాడు. మీరు చెప్పినట్లే యుద్ధానికి సిద్ధపడాలి. దేవుని సన్నిధిలో యొర్దాను దాటాలి. దేశం పూర్తిగా జయించబడే వరకు, అంటే దేవుడు ఇశ్రాయేలీల శత్రువులను వారి ముందు నుంచి తరిమేసే వరకు మీరు పోరాడాలి.
ఇది మొదటి షరతు.
ఈ షరతును మీరు పూర్తిగా నెరవేర్చిన తర్వాతే మీరు యెహోవా దృష్టికి, ఇశ్రాయేలీల దృష్టికి నిర్దోషులుగా ఉంటారు.
అప్పుడు మాత్రమే మీరు కోరిన ఈ తూర్పు భూమి మీకు శాశ్వత స్వాస్థ్యంగా దక్కుతుంది.
అంతే. కేవలం వాగ్దానం చేస్తే సరిపోదు, దాన్ని నెరవేర్చాలి.
ఇందులో ఒక హెచ్చరిక కూడా ఉంది కదా?
అవును, అది చాలా ముఖ్యం. మోషే ఏమన్నాడంటే, మీరు అట్లు చెయ్యని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసినవారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును అని తెలుసుకొనుడి.
అంటే ఇది కేవలం ఒక అగ్రిమెంట్ కాదు, దీనికి నైతిక, ఆధ్యాత్మిక బాధ్యత కూడా ఉంది. మాట తప్పితే దేవుని ముందు పాపం చేసినట్టే, దాని పర్యవసానాలు అనుభవించాల్సొస్తుంది.
అవును. ఇంకా జవాబుదారీతనం కోసం మోషే ఏం చేశాడంటే, ఈ ఒప్పందాన్ని యాజకుడు ఎలియాజరు, తర్వాతి నాయకుడు యెహోషువ, ఇంకా మిగతా గోత్రాల పెద్దలందరి సమక్షంలో అధికారికంగా ప్రకటించాడు.
అందరికీ తెలిసేలా చేశారన్నమాట.
సరిగ్గా. ఇంకొక ముఖ్యమైన షరతు కూడా ఉంది. అది ముప్పయో వచనంలో కనిపిస్తోంది.
ఏమిటది?
ఒకవేళ వాళ్ళు యొర్దాను దాటి యుద్ధం చేయడానికి ఒప్పుకోకపోతే, అప్పుడు వారికి ఈ తూర్పు భూమి మీద ఎలాంటి హక్కు ఉండదు.
ఓ, అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్లు కూడా మిగతా ఇస్రాయేలీలతో పాటు కనాను దేశంలోనే యొర్దానుకు పశ్చిమాన అందరితో పాటుగా తమ స్వాస్థ్యాన్ని పొందాలి.
అంటే బాధ్యత తీసుకుంటేనే ప్రత్యేక హక్కులు, లేదంటే అందరితో సమానమే. చాలా స్పష్టంగా ఉంది.
ఇంత స్పష్టమైన షరతులు, ఇంత గట్టి హెచ్చరికల తర్వాత గాదీలు, రూబేనీయులు ఎలాంటి సంకోచం లేకుండా ఒప్పుకున్నారు.
వాళ్ళు ఏమన్నారు?
యెహోవా నీ దాసులమైన మాతో చెప్పినట్లే చేసెదము అని ధృవీకరించారు. తమ యోధులు తప్పకుండా యెహోవా సన్నిధిలో యుద్ధానికి యొర్దాను దాటి వస్తారని, కాని తమ కుటుంబాలు, పశువులు మాత్రం ఇక్కడే గిలాదు పట్టణాలలో ఉంటాయని మళ్లీ స్పష్టం చేశారు.
అలా ఆ ఒప్పందం ఖరారైంది.
ఆ విధంగా ఒప్పందం కుదిరింది. ఇక భూమి కేటాయింపు దశకు వచ్చాం. ఇక్కడొక చిన్న ఆశ్చర్యముంది.
ఏమిటది?
మోషే కేవలం రూబేనీయులు, గాదీయులకే కాదు, యోసేపు కుమారుడైన మనష్షే గోత్రంలోని సగభాగానికి కూడా యొర్దాను తూర్పున భూమిని కేటాయించాడు.
ఓ, అంటే రెండున్నర గోత్రాలన్నమాట.
అవును, వారికి అమోరీయుల రాజైన సీహోను రాజ్యం, బాషాను రాజైన ఓగు రాజ్యమంటే వాళ్లు అప్పటికే జయించిన ఆ విశాలమైన, సారవంతమైన ప్రాంతాలు, వాటిలోని పట్టణాలు, గ్రామాలతో సహా స్వాస్థ్యంగా ఇచ్చాడు.
అంటే ఒప్పందం కుదిరిన వెంటనే వాళ్లు తమ ఏర్పాట్లు చేసుకోవడం మొదలుపెట్టారన్నమాట.
అవును, వెంటనే పనులు మొదలయ్యాయి. గాదీయులు దీబోను, అతారోతు లాంటి పట్టణాలను తిరిగి కట్టుకున్నారు లేదా బాగుచేసుకున్నారు. తమ మందల కోసం దొడ్లు నిర్మించుకున్నారు.
రూబేనీయులు కూడా అంతేనా?
వాళ్లు కూడా హెష్బోను, ఏలాలే, కిర్యతాయము వంటి పట్టణాలను కట్టారు. ఇక్కడొక చిన్న ఆసక్తికరమైన విషయం ఉంది ముప్పై ఎనిమిదవ వచనంలో.
చెప్పండి.
రుబేనీలు తాము కట్టిన కొన్ని పట్టణాలకు నెబో, బయేల్మేయోను లాంటి వాటికి కొత్త పేర్లు పెట్టారు. పాత పేర్లను మార్చేశారు.
ఎందుకలా? ఏమన్నా కారణముందా?
బహుశా ఆ పాత పేర్లు ఏవైనా అన్యమత దేవతలకు సంబంధించినవై ఉండొచ్చు. వాటిని తొలగించాలనుకున్నారేమో. లేదా ఇది మాది అని తమ యాజమాన్యాన్ని సూచించడానికి అలా చేసుండొచ్చు. స్పష్టంగా తెలియదు, కానీ అది వారి స్థిరనివాస ప్రక్రియలో ఒక భాగం.
అలాగే మనష్షే అర్ధగోత్రానికి చెందిన మాకీరు వంశస్థులు కూడా గిలాదును జయించి అక్కడ స్థిరపడ్డారు. అవును, వారిలో యాయీరు అనే ఒక వ్యక్తి కొన్ని గ్రామాలను తీసుకుని వాటికి యాయీరు గ్రామాలు, హవ్వోత్ యాయిర్ అని తన పేరు పెట్టుకున్నాడు.
ఇంకొకరు కూడా ఉన్నారు కదా, నోబహు అని.
అవును, నోబహు అనే మరో వ్యక్తి కెనాతు అనే పట్టణాన్ని, దాని గ్రామాలను పట్టుకుని దానికి కూడా తన పేరే నోబహు అని పెట్టాడు. ఇవన్నీ ఏం చూపిస్తున్నాయంటే వాళ్లు ఒకవైపు తమ కుటుంబాల భద్రతకు, జీవనోపాధికి ఏర్పాట్లు చేసుకుంటూనే మరోవైపు తాము చేసిన వాగ్దానం ప్రకారం యుద్ధానికి వెళ్లే బాధ్యతకు కూడా సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది.
నిజమే, సరే, ఈ మొత్తం సంఘటనను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మనకు ఏమర్థమవుతోంది? ప్రధానంగా ఏం కనబడుతోంది?
నాకైతే ఒక ఘర్షణ స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ఒక సమూహం యొక్క ప్రత్యేక అవసరాలు, ఈ సందర్భంలో పశువులకనువైన భూమి కావాలనే కోరిక, దానికి మొత్తం సమాజం యొక్క ఉమ్మడి లక్ష్యం, అంటే వాగ్దాన దేశాన్ని అందరూ కలిసి జయించడం, దీనికి మధ్య వచ్చిన సంఘర్షణ.
అవును, ఈ ఘర్షణ ఒక పెద్ద సంక్షోభంగా మారే అవకాశం ఉంది కదా?
ఖచ్చితంగా. కాని అలా జరగలేదు. చర్చలు, స్పష్టమైన వాగ్దానాలు, కఠినమైన నిబంధనల ద్వారా దాన్ని పరిష్కరించుకున్నారు. ఇది చాలా ముఖ్యం.
ఇది నాయకత్వానికి కూడా ఒక పెద్ద పరీక్షలాంటిది.
అవును, నాయకుడు ఒకవైపు ప్రజల భయాలను అర్థం చేసుకోవాలి. ఇక్కడ మోషేకు గతం మళ్లీ రిపీట్ అవుతుందేమోనన్న భయముంది.
ఆ గోత్రాలకేమో తమ జీవనోపాధి, కుటుంబాల భవిష్యత్తు గురించిన భయం ఉంది.
కరెక్ట్. మరోవైపు నాయకులు వారిని ఒప్పించాలి, వాళ్ళు ఇచ్చిన మాట మీద నిలబడేలా చూడాలి. అదే సమయంలో అందరి ఉమ్మడి లక్ష్యం దెబ్బతినకుండా జాగ్రత్తపడాలి.
మోషే ఆ సమతుల్యతను చాలా బాగా సాధించినట్టనిపిస్తుంది.
అవును.
మరి ఈ కథలో మనం నేర్చుకోగల విస్తృతమైన పాఠాలేమైనా ఉన్నాయంటారా? అంటే ఇవి కేవలం ఆ కాలానికే పరిమితమా, లేక ఇప్పటికీ వర్తిస్తాయా?
లేదు లేదు, ఖచ్చితంగా ఎప్పటికీ వర్తిస్తాయి. ఇందులో కొన్ని ఎప్పటికీ నిలిచి ఉండే ఇతివృత్తాలున్నాయి.
ఉదాహరణకు?
ఒకటి, వ్యక్తిగత లేదా ఒక సమూహం యొక్క ప్రయోజనాలను అందరి సామూహిక బాధ్యతతో ఎలా సమన్వయం చేసుకోవాలి అనేది ఎప్పటికీ ఉండే సవాలే కదా. అది కుటుంబాల్లో కావచ్చు, సంస్థల్లో కావచ్చు, దేశాల్లో కావచ్చు.
నిజమే.
రెండవది, గతం, ముఖ్యంగా గతంలో జరిగిన తప్పులు, వైఫల్యాలు, అవి ప్రస్తుత నిర్ణయాలను, నాయకుల ఆలోచన విధానాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఈ సంఘటన స్పష్టంగా చూపిస్తుంది. ఆ కాదేషు బర్నేయ సంఘటన మోషే స్పందనను ఎంతగా ప్రభావితం చేసిందో చూశాం.
అవును.
మూడవది, పెద్ద పెద్ద లక్ష్యాలను సాధించే క్రమంలో ఆచరణాత్మక అవసరాలను, అంటే కుటుంబ భద్రత, ఆర్థిక స్థిరత్వం వంటి వాటిని పూర్తిగా విస్మరించకూడదు అనే వాస్తవికతను కూడా ఇది గుర్తుచేస్తుంది. ఈ అంశాలు ఏ కాలానికైనా, ఏ సమూహానికైనా వర్తిస్తాయి.
బాగా చెప్పారు.
చివరిగా ఒక ఆలోచనను పంచుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా.
ఈ ఒప్పందం సక్సెస్ అవ్వడానికి ఇరుపక్షాల మధ్య ఎంత నమ్మకం అవసరమైందో చూడండి. మిగిలిన ఇజ్రాయేలీయులు ఈ రెండున్నర గోత్రాల యోధులు తమ మాట నిలబెట్టుకుంటారని, సంవత్సరాలు పట్టే ఆ కనాను యుద్ధంలో తమతో పాటు చివరి వరకు పోరాడతారని నమ్మాలి.
అవును, అదొక పెద్ద నమ్మకం.
అదే సమయంలో యుద్ధానికి వెళ్లిన ఆ యోధులు కూడా తాము దూరంగా ఉన్నప్పుడు యొర్దానుకు ఇవతలున్న తమ కుటుంబాలు, తమ ఆస్తులు, పశువులు క్షేమంగా ఉంటారని, తాము తిరిగి వచ్చాక తమకు వాగ్దానం చేసిన భూమి తమకే దక్కుతుందని నమ్మాలి.
ఇది కూడా అంతే ముఖ్యం, పరస్పర నమ్మకం.
అవును, ఈ పరస్పర నమ్మకం, దేవుని సాక్షిగా చేసిన ప్రమాణాల మీద ఆధారపడటం, ఇది ఒక దేశాన్ని నిర్మించడంలో కాని లేదా ఏదైనా ఒక పెద్ద సమష్టి కార్యాన్ని సాధించడంలో కాని ఎంత కీలకమైన పాత్ర పోషిస్తుంది.
ముఖ్యంగా గత వైఫల్యాల నీడలు వెంటాడుతున్నప్పుడు ఈ నమ్మకం, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం అనే పునాదులు లేకుండా అసలు ఎలాంటి సమష్టి ప్రయత్నమైనా నిలబడగలదా?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఆ నమ్మకం, ఆ నిబద్ధత పునాదుల మీదే కదా ఏదైనా నిలబడేది.
అవును.